हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోలో గొర్రెలు అయితే చాలానే కనిపిస్తున్నాయి. ప్యూర్ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మనకు ఇరవై ఎనిమిది ఉన్నాయండి. ఇరవై ఎనిమిది హెవీ సైజ్ అనేసి చెప్పినారు. హెవీ సైజు పిల్లలు అనేటివి లేవు, అన్నీ సూడి గొర్రెలు అనేసి చెప్పినారండి. అన్ని గొర్రెలు సూడి మీద ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా మనకొండూరు మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ప్యూర్ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఇరవై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి. సూడి గొర్రెలు, అన్ని పెద్ద సైజు గొర్రెలు అనేటివి. ఇవి అమ్మాలనుకుంటున్నారు బ్రదర్, కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ధర విషయానికి వస్తే జత ఇరవై ఎనిమిది వేలుగా బేరం చెప్పున్నారండి. అన్ని పెద్ద సైజు గొర్రెలు అని చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది, డిస్కౌంట్ కూడా ఉంది అన్న అనేసి బ్రదర్ మనకు చెప్పినారు. కరీంనగర్ జిల్లా మనకొండూరు మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేవి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చండి.